హోరాహోరీగా సీయం కప్ కబడ్డీ పోటీలు. పాల్గొన్న ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, అనిరుద్ రెడ్డి. గ్రామీణ క్రీడాకారులకు సీఎం కప్ ఓ సువర్ణ అవకాశం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న సీఎం కప్ కబడ్డీ రెండో రోజు కార్యక్రమానికి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు క్రీడాకారులను పరిచయం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ సీఎం కప్ 2024కు మహబూబ్ నగర్ వేదిక కావడం సంతోషంగా ఉందని అన్నారు. 33 జిల్లాలకు చెందిన బాలికలు మరియు బాలుర జట్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఆయన చెప్పారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడానికి బడ్జెట్ పెంచడం సంతోషంగా ఉందన్నారు. మినీ స్టేడియాలను నిర్మాణం చేపట్టుచున్నట్లు ఆయన తెలిపారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ప్రతి జిల్లా కేంద్రంలోని స్పోర్ట్స్ అథారిటీలను అనుసంధానం చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెలికితీసి ఒలింపిక్ క్రీడలలో మన రాష్ట్ర ప్రాతినిధ్యం వహించే విధంగా మేము అడుగులు వేస్తున్నామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, టిపిసిసి ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, డివైఎస్ఓ శ్రీనివాస్, కురుమూర్తి, బుద్దారం సుధాకర్ రెడ్డి, ఏర్పుల నాగరాజు, రమేష్ ముకుందం తదితరులు పాల్గొన్నారు.
ఏ శ్రీనివాస్ గారు డిఎంఎస్ మరియు మిగిలిన హలో నాగర్కర్నూలు గణేష్, గణేష్ ఎక్కడ? ఈ యొక్క 2 రోజుల నుంచి కూడా ఎటువంటి అవాంతరాలు ఏర్పడకుండా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే మహబూబ్నగర్, శ్రీ మనోజ్ రెడ్డి గారు ఎమ్మెల్యే జడ్చర్ల.
తెలంగాణ రాష్ట్ర స్థాయి సభ్యులు గౌరవ శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా జడ్చర్ల శాసనసభ సభ్యులు గౌరవ శ్రీ అనిరుద్ రెడ్డి గారు, అదేవిధంగా మహబూబ్నగర్ మున్సిపల్.
ఒకసారి.